విద్యారంగ సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి సుముఖంగా ఉన్నారని, ప్రభుత్వం న్యాయమైన డిమాండ్లను త్వరితగతిన పరిష్కరిస్తామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. జనగామ జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర విద్యా సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి విద్యా వైద్యానికి పెద్దపీట వేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు. విద్యా వ్యవస్థ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సందర్భంగా పిలుపునిచ్చారు.
ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి విద్యా విద్యా ఉపాధ్యాయులతో మరి సదస్సు నిర్వహించడం జరిగింది. వారందరూ కూడా చావ రవి గారు, మిగతా సోదరులు, ఎమ్మెల్సీ నరసింహారెడ్డి గారు వారి అధ్యక్షతన ఇక్కడ నిర్వహించడం జరిగింది. నన్ను ఆహ్వానించారు. విద్యారంగంలో ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు ఉపాధ్యాయుల సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఉపాధ్యాయుల పట్ల కానీ విద్యార్థుల పట్ల కానీ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని మా ముఖ్యమంత్రికి చాలా పట్టుదల, కృషి ఉంది. అందుకనే లాంగ్ పెండింగ్ ఇష్యూస్ టీచర్స్ అన్నీ కూడా చాలా వరకు చేయగలిగినాం. కొన్ని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండడంతో కొంత పిఆర్సీకి సంబంధించి కానీ టీఏడిఏలకు సంబంధించి కొంత పెండింగ్ ఉంది. అది కూడా కొంత కొంత చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇంకా కొన్ని చాలా పెండింగ్ సమస్యలు, పని వేళలలో గురుకులాలలో వేరే తీరు ఉంటాయి. తర్వాత కారుణ్య నియామకాలు మోడల్ స్కూళ్ళలో ఇట్లాంటి దగ్గర లేనటువంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాం. విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని కంకణం కట్టుకుని ముఖ్యమంత్రి గారు హాస్టళ్లలో ఉండేటువంటి సమస్యలను కూడా డైట్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కానీ పెంచడంతో పాటు మంచి మరి పటిష్టమైనటువంటి విద్యా వ్యవస్థ కోసం యంగ్ ఇండియా స్కూల్స్గా కూడా నిర్మించడం, టీచర్స్ కూడా జీతాల కోసం రోజుల తరబడి వెయిట్ చేయకుండా వాళ్ళకు కూడా నెలవారీ జీతాలు వేయడం, వీటితో పాటు ఇంకా కొన్ని వాళ్ళు హెల్త్ కార్డ్స్ కానీ అదే విధంగా టీఏడిఏలు, తర్వాత జీపీఎఫ్ ఇట్లాంటికి సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. వారు నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ కూడా ప్రభుత్వ విద్య పట్ల, ప్రభుత్వ స్కూళ్ళ పట్ల విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు నమ్మకం కలిగించాలి ఇవాళ. ఎందుకంటే టీచర్స్ ఒక్కొక్క దగ్గర టీచర్ ఉంటే స్టూడెంట్ లేడు, స్టూడెంట్ ఉంటే టీచర్ లేడు అనేది కూడా ఇందాక వారు మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి వెళ్ళే ప్రతి టీచరు తన విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పనివేళలు పాటిస్తూ పిల్లలను ఉన్నతులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో గొప్పది. కాబట్టి అది గుర్తుపెట్టుకొని మన హక్కులు ఎట్లయితే డిమాండ్ చేస్తామో మన విధులు కూడా ఆ రకంగా మన డ్యూటీస్ కూడా అంత క్రమశిక్షణగా చేసి మంచి ఆదర్శవంతమైనటువంటి ఉపాధ్యాయ సంఘంగా కూడా యూటీఎఫ్ ఉండాలని వారికి విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా వారు చేసినటువంటి డిమాండ్స్ అన్ని కూడా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాను.